ముఖ్యంగా నేను మహిళలకు చెప్పడం ఏంటంటే 2500 ఇస్తానని మనం రేవంత్ రెడ్డి గారిని గెలిపించినాం. ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే మిద్దె ఎక్కుతాం, సడన్గా మిద్దె ఎక్కలేము. కాబట్టి సర్పంచ్ని కూడా గెలిపించుకుంటేనే ఎమ్మెల్యేలు గెలుస్తారు, ఎమ్మెల్యేలు గెలిస్తేనే మన ముఖ్యమంత్రి మళ్ళీ వస్తాడు కేసీఆర్ గారు. మన అందరికీ మంచిగా చేస్తాడు, మహిళలకు కూడా మంచిగా చేస్తాడు. బస్సులు ఇచ్చిండు కానీ అది గొడవలు తప్ప ఏం లేదు సార్. ఆ బస్సులు తప్ప జుట్లు పట్టుకొని కొడుతురు, ఎన్నో చూస్తూనే ఉన్నాం టీవీలలోనైనా, ఎన్నో యాక్సిడెంట్లు అయితేనే ఉన్నాయి బస్సులు ఎక్కుతుంటే. నేను ఆ బస్సు పెట్టిన సంది ఇంతవరకు నల్గొండకైతే నేను తిరిగి బస్సులు ఎక్కనే ఎక్కలేదు నేనైతే. అది నేను చెప్పేది అయితే ముఖ్యంగా మహిళలు గుర్తు పెట్టుకునేది ఏంటంటే మనం మహిళా సంఘాలలో ఉన్నాం, ఇదివరకు మాపు చేసిండు, ఇప్పుడు ఆ మాపు అనేది లేదు, ఏం లేదు. నాకైతే నాకు అరెకరం భూమి ఉంది, 20,000 తీసుకున్నా అది మాపే కాలే నాకు. ఇంకా 2 లక్షల వాళ్ళకి ఏం మాపు చేసిండు ఆయన? ఏం మాపు చేయలేదు. ఏదో వాళ్ళ బంధువులకు, వాళ్ళకు దగ్గర వాళ్ళకు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు మాపు చేసిండు. మా సొంటి వాళ్ళకు ఎవ్వరికి మాపు చేయలేదు. ఇండ్లు లేవు, ఇండ్లు అయినా కూడా ఓ 2-3 వచ్చినాయేమో. అదొకటే నేను చెప్పేది. మహిళలు అయితే ఒకటే గుర్తు పెట్టుకోవాలి, మీరు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. మనకు ఆ బస్సు తప్ప ఏమన్నా లాభం ఉందా? ఎప్పుడన్నా 2500 ఇస్తారని మీరు ఎంతో సంతోషపడి ఓట్లు వేసిండ్రు, ఇచ్చిండా? కేసీఆర్ ప్రతి ఒక్క బతుకమ్మ చీర పంచిండు. ఏం పంచిండు? బతుకమ్మ చీర అని నిన్న ఇస్తే అది బతుకమ్మ ఎప్పుడు పోయింది? చీరలు ఎప్పుడు ఇచ్చిండు? ఎండాకాలం కట్టుకోవాలన్నా మనం?
ఇది కూడా సంఘం వల్ల ఉన్న వాళ్ళకే, సంఘం వల్ల ఉన్న వాళ్ళకే ఇచ్చారు మొన్న గ్రామ పంచాయతీ.
చలికాలం ఉన్నోళ్ళకే, ముసలోళ్ళకి ఇయ్యలేదు. ముసలోళ్ళకి ఓటు లేదా? వాళ్ళకి ఇయ్యలేదు. 18 ఏళ్ళు పడ్డ పిల్లలకి ఇయ్యలేదు, కాలేజీ పిల్లలకి ఇయ్యలేదు. మీరు దయచేసి నా కోసం గుర్తు పెట్టుకోరు ప్రతి ఒక్క మహిళ, మండలం కానీ ఊరు కానీ జిల్లాలలో కానీ. నేను చెప్పేది అదొక్కటే, అదొక్కటే కోరుకుంటున్నా. మాట్లాడు. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కేసీఆర్.
జిందాబాద్.
ఇంకొకటి ఏదో ఒకటి జర తప్పులు ఉంటే కట్ చేయండి అయ్యా. మీ అంత మాట్లాడరాదు.
కొప్పోలు గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లకు ఇదివరకు నోముల భగతు శంకుస్థాపన చేస్తే అవి కావని ఎక్కడెక్కడ కూలనొక్కిరు. ఇప్పుడు ఈయన వచ్చినా కూడా సీసీ రోడ్డు ఎక్కడ ఏమీ వేయలేదు. ఊర్లో సీసీ రోడ్లు అయినా, డ్రైనేజ్ అయినా, లైట్లు అయినా ఏ సమస్య ఉన్నా ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏ సమస్య పరిష్కారం కాలే, ఏ సమస్య కూడా ఇంతవరకు ఇది చేయలేదు. వచ్చిన తర్వాత ఉన్న నిధులు పోయినాయి తప్ప కొత్త నిధులు పెట్టింది ఏం లేదు. కొత్త నిధులు పెట్టినా కూడా ఇంతవరకు రాలేదు. ఇప్పుడు మేము బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి చంటి, ఉలికి చంటిని అభ్యర్థిగా నియమించి, మేము చదువుకున్న వ్యక్తి కాబట్టి అందరం ఒక అనుకూలంగా సానుకూలంగా పోయి గెలిపిద్దామనే ఆశతోటి మేము అందరం ముందుకు సాగుతున్నాం. అభ్యర్థి కూడా గెలిచే అవకాశాలు 100కు 100% ఉన్నాయి. కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
గుర్తుంచుకో.
మల్లె పువ్వు తెలుపు, చంటి గారి గెలుపు. మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, గుర్తు గుర్తుంచుకో.